Hi hello everyone, welcome to second mini vlog at Rajahmundry. తాతగారి నైన్టీయత్ బర్త్డే కోసం అని రాజమండ్రి వెళ్ళామన్నాను కదా, అక్కడ ఫస్ట్ హాల్ట్ మా తాతగారి వాళ్ళ చెల్లెలు అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. సో అక్కడే ఈ పెద్ద సింహం లాంటి కుక్కపిల్ల ఉంటుంది, స్వాగ్ అనమాట దాని పేరు. చూస్తున్నారు కదా, chaitrika అస్సలు భయం లేకుండా ఎలా తిరిగేస్తుందో.
ఆచిపుచ్చి కూర్చుంటావా? కూర్చుంటావా? దా దా కూర్చోబెడుతుందా? భలే ఉంది బుడ్డమ్మ.
మా అభిబాబు మాత్రం చిన్ని ఎలక పిల్లలాగా వాళ్ళ నాన్న వెనకాల వాళ్ళ అమ్మమ్మ వెనకాల వెళ్ళి దాక్కుంటూ ఉన్నాడు. ఇది మాత్రం సింహంకి పులే సాటి అన్నట్టు దాని ముందు ఫుల్ కాన్ఫిడెంట్ గా తిరిగేస్తుంది. ఇంకా అలా అక్కడ భోజనాలు అవి చేసేసి ఇంకా ఆ రోజు అంటే సాటర్డే నైట్ కే మేము కోటికేశ్వరం వెళ్ళిపోయాం అనమాట, మా తాతగారి పుట్టిన ఊరు. ఇంకా అక్కడికి వెళ్ళిన క్షణం నుంచి తాతగారిని చూడటానికి వచ్చిన చుట్టాలతో ఇల్లంతా సందడి సందడి. అదంతా నేను నెక్స్ట్ షాట్ లో చూపిస్తాను. బట్ ఇక్కడ చూడండి, chaitrika ఆ పల్లెటూళ్ళలో కూడా కొత్త పాత లేకుండా ఎలా ఆడేసుకుంటుందో.